దగ్గరికి వచ్చాడు. మేము కోరుకున్న తన స్వరక్తమిచ్చి సంపాదించబడిన ప్రజలు మా కోసమే ప్రభు వచ్చిందని. కానీ యూదులు అభ్యంతరపడ్డారు. ఎవరిని చూసి? అన్యజనులను చూసి, ఏ లాంటి వాళ్ళకి దేవుని రాజ్యం లేదని. కానీ యూదులు అలాగే ఉండిపోయారు. కానీ అన్యజనులైన వారిని అందరినీ కూడా దేవుడు లేపుకున్నాడు. వాళ్ళలో నుంచి మహిమగల కార్యాలు జరిగించాడు. హల్లెలూయా. మనం అభ్యంతరపడొద్దు. మనం అభ్యంతరపడితే మన జీవితాలు అక్కడికే ఉంటాయి. కానీ దేవుడు వేరే స్థితిలో నుంచి ప్రతి ఒక్కరిని లేవనెత్తుకుంటాడు. అందుకనే బైబిల్ గ్రంథంలో నుంచి ఆ మాట కూడా చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 6వ వచనం. ఈ మర్మం ఏదనగా అన్యజనులు సువార్త వలన క్రీస్తు యేసునందు యూదులతో పాటు సమాన వారసులను. పౌలు గారి దగ్గరికి వచ్చేటప్పటికి సువార్త ప్రకటన మారిపోయింది. యూదులు అనుకుంటున్నారు మాకే దేవుడు అయినా ఆయన మాకు సంబంధించిన వ్యక్తి, మీకు దేవుడు కాదని యూదులు అంటున్నారు. కానీ పౌలు గారు అన్యజనుల్లో సువార్త ప్రకటించిన తర్వాత ఎఫెసులో ఉన్న సంఘస్థులను ఉద్దేశించి ఈ మాట అంటారు. ఏమంటారంటే, మర్మం ఒకటి ఉంది. ఆ మర్మం ఏంటంటే అన్యజనులు సువార్త వలన క్రీస్తు యేసునందు యూదులతో పాటు సమాన వారసులను. యూదులకు ఎంత హక్కు ఉందో అన్యజనులకు కూడా అంతే హక్కు. సమాన వారసులను, ఒక శరీరమందలి సాటి అవయవములను, వాగ్దానములలో పాలివారునై ఉన్నారు అనునదియే. యూదులకు ఎటువంటి వాగ్దానాలు దేవుడు చేశాడో అటువంటి వాగ్దానాలు కూడా అన్యజనులకు వర్తిస్తాయి. యూదులు ఎటువంటి దీవెనలతో నింపబడ్డారో అటువంటి దీవెనలో ఈ అన్యజనులు కూడా దీవించబడతారు. అంటే ఇద్దరు కూడా సమానమే. యూదులైతే ఎక్కువ అని లేదు, అన్యజనులైతే తక్కువ అని లేదు, అందరూ కూడా సమానమే అని దేవుడే మోషే ఈ యొక్క పౌలు గారి ద్వారా ఈ యొక్క మాటలు ప్రకటిస్తున్నాడు. అందుకనే నీవు నేను ధర్మశాస్త్రాన్ని ప్రేమించే వ్యక్తులుగా ఉంటే తారతమ్యం ఉండదు, భేదమేమి ఉండదు. అందరం కూడా దేవుని దృష్టిలో మనం సమానమే. దేవుడు నన్ను ఎక్కువ ప్రేమించి మిమ్మల్ని తక్కువ ప్రేమించట్లా. ఇక్కడ కూర్చున్న మీరు అందరిలో కూడా నేను మాత్రమే దేవుని బిడ్డనని చెప్పి నన్ను ఎక్కువగా ప్రేమించి మిమ్మల్ని తక్కువగా చూడట్లా. అందరూ సమానమే. కానీ ఆయన్ని ప్రేమించే వ్యక్తులకు మనం ఉండాలి. దేవునితో సహవాసం కలిగిన వ్యక్తిగా ఉండాలి. నీ ధర్మశాస్త్రము ప్రేమించే వారికి ఎంతో నెమ్మది కలదు. దేవుణ్ణి ఎంత ప్రేమిస్తామో, దేవుని యొక్క మాటలు మనం ఎంతగా వాటిని తీసుకుని అన్వయించుకుంటామో మన జీవితాల్లో దేవుడు అంతగా మేలు చేసే వ్యక్తిగా ఉంటాడు. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రికలో 11వ అధ్యాయంలో 9వ వచనంలో, 8, 9 వచనాలు చదువుతున్నాను. అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనయున్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను. మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలు వెళ్ళెను. విశ్వాసమును బట్టి అతడును అతనితో ఆ వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు, యాకోబు అనువారును గుడారముల్లో నివసించు అన్య దేశములలో ఉన్నట్టుగా వాగ్దత్త దేశంలో పరవాసులైరి. దేవుడు వాగ్దానం చేసింది ఎవరితోనంటే అబ్రహాంతో వాగ్దానం చేశాడు. నేను నీకు చూపించే ప్రదేశానికి వెళ్ళి నేను అక్కడ గొప్ప చేస్తాను, నేను ఆశీర్వదిస్తానంటే ఆ వాగ్దానానికి సమాన వారసులుగా చేశాడంట. ఎవరిని? తన కుమారుడైన ఇస్సాకుని, యాకోబును కూడా. అబ్రహాములో ఎటువంటి వాగ్దానాలు దేవుడు చేశాడో అదే వాగ్దానం, అదే కొలత. విశ్వాస పరిమాణ కొలత ఎటువంటిదంటే అక్కడ రాయబడిన మాటల్లో నూతన నిబంధనలో ఆయన మృతుల్లో నుండి లేపగలిగిన ఆత్మనే మనకిచ్చాడు. విశ్వాసం అనేది కూడా ఒకే విశ్వాసాన్ని మనం కలిగి ఉన్నాం. కానీ విశ్వాసాన్ని మనం ఏం చేసుకోవాలంటే యూటిలైజ్ చేసుకోవాలి, అభివృద్ధి చేసుకోవాలి, వృద్ధి పొందించుకోవాలి. చూడండి, అందుకనే అబ్రహాము ఎటువంటి వాగ్దానాలు దేవుడు చేశాడు. అబ్రహాంతో సమాన వారసులుగా ఉండడానికి ఇస్సాకు, యాకోబు కూడా అవే వాగ్దానాలు ఇస్తున్నాడు. అందుకనే దేవుని ధర్మశాస్త్రాన్ని మనం ప్రేమిస్తుంటే మనం ఎవరిని చూసి మనం అభ్యంతరపడం, అభ్యంతర పడద్దు. ఎందుకంటే అభ్యంతర పడుతున్నామని అంటే మన జీవితాల్లో దేవునిలో సరైన రీతిలో ఉండవు, అవి అక్కడితోనే ప్రయాణం ఆగుతుంది, మనం ముందు కొనసాగలేం. కానీ మనమైతే వీళ్ళు ఎందుకు పనికిరారు, వీళ్ళ ద్వారా ఉపయోగం లేదనుకుంటాం. కానీ పనికిరాని వాటినే పనికొచ్చే పాత్రగా చేస్తాడు. దేవుణ్ణి ప్రేమిద్దాం, దేవుని ప్రేమించే వ్యక్తులుగా ఉందాం, ధర్మశాస్త్రాన్ని ప్రేమించే వ్యక్తులుగా ఉందాం. అందరూ లేచి నిలబడదాం, కొద్ది నిమిషాలు ప్రార్థన చేసుకుందాం. దేవుడు తన యొక్క మాటల ద్వారా మనతో మాట్లాడినందుకు ప్రభువా, మీ యొక్క మాటల ద్వారా నాతో మాట్లాడినందుకు వందనాలయ్యా, నన్ను బలపరిచినందుకు వందనాలు ప్రభువా. అభ్యంతరం రాక తప్పు అని యేసు ప్రభు వారు అంటున్నారు. ఆ క్రింద వచనాల్లో ఈ చిన్నవారిలో ఎవరికైనా మీరు అభ్యంతరం కలుగజేస్తే మెడకంట తిరుగుట్రాయి కట్టబడి సముద్రంలో పడవేయబడటానికి మేలు అంటున్నారు. అభ్యంతరాలు వస్తాయి, కానీ ఆ అభ్యంతర కారణంగా మనం ఉండొద్దు. ఇతరులు ఎవరిని చూసినా కానీ అభ్యంతర పడొద్దు. దేవుని మనం ప్రేమిద్దాం. దేవుడు ఎవరి జీవితాల్లో ఏ రీతిగా ఎవరిని ఉపయోగించుకుంటాడో ఎవరికి తెలియదు. మన ద్వారా దేవుని యొక్క కార్యాలు జరగాలి, మన ద్వారా దేవుని యొక్క మహిమ చూడాలి. ప్రభువా, నా పరిస్థితులు మార్చండి అయ్యా, నీ స్థితిగతులు ప్రతిదీ ఆయనే మారుస్తాడు. నీకు నమ్మకం ఉండటానికి సహాయం చేయండి అయ్యా. ప్రజల్లో ఎవరిని చూసి వాళ్ళకిలాగా వీళ్ళలాగా ఉండటం కాదు, దేవుని చూసి దేవునిలాగా మనం మారాలి, ఆయనలాగా నేను జీవించాలి, ఆయనతో సహవాసం కలిగి ఉండాలి. నీ గుణ లక్షణాలు నాకు దయచే ప్రభువా అని ప్రతి ఒక్కరు కూడా కొద్ది నిమిషాలు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మీకు వందనాలు ప్రభువా.
మీ యొక్క మాటల ద్వారా నాతోనూ మాతోనూ మాట్లాడేందుకు వందనాలు. మమ్మల్ని అందరినీ బలపరిచారు, మీకే స్తోత్రాలు. నీ ధర్మశాస్త్రమును ప్రేమించే వారికి ఎంతో నెమ్మది కలదని మీరు నాతోనూ మాతోనూ మాట్లాడారు, మీకే స్తోత్రాలు. పరిశుద్ధాత్మ తండ్రి మీకే స్తోత్రాలు. గొప్ప దేవా మీకే స్తోత్రాలు. ఆశ్చర్యకరుడా మీకే స్తోత్రాలు. యేసయ్యా, మిమ్మల్ని ప్రేమించే వ్యక్తులుగా ఉంటే మీ యొక్క గుణాలే మాలో ఉంటాయి. మిమ్మల్ని ప్రేమించే వ్యక్తులుగా ఉంటే క్షమించండి అని చెప్పారు. మేము క్షమించే వ్యక్తులుగా ఉంటాం, మీ యొక్క గుణ లక్షణాలే మాతో ఉంటాయి. ఇదిగో ప్రభా, మిమ్మల్ని ప్రేమించే వ్యక్తులుగా ఉంటే మీలో ఉన్న స్వభావ లక్షణాలన్నీ మేము కలిగి ఉంటాం ప్రభువా. మీ యొక్క మాటల ద్వారా నాతోనూ మాతోనూ మాట్లాడారు, మీకే స్తోత్రాలు. ఇదిగో అభ్యంతరాలు రాక తప్పవు, కానీ అభ్యంతరాలు ఎవరి వలన వస్తాయో వారికి శ్రమ అని చెప్పారు. సౌలు తన యొక్క జీవితంలో మొట్టమొదటిగా ప్రారంభంలో బాగానే ఉన్నాడు, మీకు నమ్మకస్తుడుగా ఉన్నాడయ్యా. కానీ దావీదును చూసి అభ్యంతరపడ్డాడు. చివరికి తన యొక్క రాజ్యంలో తను నిలవలేకపోయాడా. ఇదిగో తండ్రి, మేము ఎవరిని చూసి అభ్యంతరపడొద్దు అయ్యా. పడే వ్యక్తులు మేము ఉండకుండా సహాయం చేయండి తండ్రి. ఇదిగో తండ్రి, మీకాలు కూడా దావీదును చూసి అభ్యంతరపడిందయ్యా, హీనకరంగా మాట్లాడింది. కానీ ప్రభా, మీకాలు తన జీవితంలో అన్నమాట ఇదిగో ప్రభా ఎంతో తన జీవితంలో పరిష్కారం పొందుకుందయ్యా. ఇదిగో తండ్రి, మోషే కూడా ఇశ్రాయేలీయులను చూసి అభ్యంతరపడ్డాడయ్యా ఆ యొక్క దాహం తీర్చడానికి. ఇదిగో తండ్రి నాయన, మరి మోషేతో మీరు చెప్పారు ఆ యొక్క కనాన్లో నువ్వు ప్రవేశించలేవని. ఇదిగో ప్రభా, ఎవరినో చూసి మా జీవితాలు రక్షణను మేము పోగొట్టుకోకూడదయ్యా. ఎవరిని చూసో మా యొక్క రక్షణ జీవితాన్ని, ఎంతవరకు కొనసాగిన జీవితాన్ని మేము ఆపవద్దు ప్రభా. ఇదిగో తండ్రి, మా యొక్క రక్షణను మేము కాపాడుకుంటూ నిత్యము తండ్రి నైనా అనునిత్యము నమ్మకంగా చివరి వరకు మీకోసం జీవించడానికి సహాయం చేయండి. మీ యొక్క మాటల ద్వారా మమ్మల్ని అందరినీ బలపరిచారు, మీకే స్తోత్రాలు. యోసేపు సహోదరులు కూడా అభ్యంతరపడ్డారు, కానీ యోసేపుని మీరు హెచ్చించారయ్యా. ఇదిగో తండ్రి, యోసేపుని ప్రధానమంత్రిగా నియమించారయ్యా, మీకే స్తోత్రాలు. దావీదు సహోదరుడు కూడా అభ్యంతరపడ్డారు దావీదుని చూసి, కానీ ప్రభువా దావీదుని మీరు ఎంపిక చేసుకుని ఉన్నతమైన స్థితిలో తీసుకొచ్చారు కదయ్యా. ఇదిగో తండ్రి, యూదులైతే అభ్యంతరపడ్డారు అన్యజనులు చూసి, వీళ్ళకి రాజ్యం లేదు, దేవుని యొక్క రాజ్యంలో ఉండే అర్హత లేదని. కానీ యూదుల కంటే ముందుగా అన్యజనులు మీరు ఎంపిక చేసుకున్నారు, మీకే స్తోత్రాలు. మేము అభ్యంతర కారణంగా మేము ఉండకూడదని మీరు మాతో స్పష్టంగా మాట్లాడారు. మిమ్మల్ని ప్రేమించే రీతిలో మేము ఉండడానికి సహాయం చేయండి. సంఘాన్ని దీవించండి. ప్రతి ఒక్కరిని విన్నవారి ప్రతి ఒక్కరి హృదయాల మీ యొక్క వాక్యము ఫలించి నూరంతలుగా ఫలించడానికి సహాయం చేయండి. యేసయ్యా మీకే స్తోత్రాలు. మీ యొక్క మాటల ద్వారా మమ్మల్ని అందరినీ బలపరిచినందుకు వందనాలు. మహిమ మీకే, ఘనత మీకే, వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
దేవుని నామ స్తోత్రం. ఇంతవరకు మనము దేవుని యొక్క వాక్యం విన్నాం. దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని ప్రేమించే వారికి ఎంతో నెమ్మది ఉంటుంది. ధర్మశాస్త్రం అనగానే దేవుడిచ్చినటువంటి యొక్క వాక్యాన్ని మనం ఎంతో ప్రేమించాలి. ఆ వాక్యమే శరీరధారిగా భూలోకానికి వచ్చాడు యేసయ్యగా. యేసయ్యని మనం ఎంత ప్రేమిస్తామో అంతగా మన హృదయంలో నెమ్మది ఉంటుంది. కనుక ఎవరికి మనం అభ్యంతరకరంగా ఉండకూడదు. ఎన్నో విషయాలు మనం చూసాం ప్రియులారు. మనం మనం దిద్దుకోవాలి వాక్యంలో. కానీ దేవుని రాజ్యాన్ని పోగొట్టుకోకూడదు మనం. కనుక మనల్ని హెచ్చించేవాడు ఆయన. కనుక దేవునికి మనం లోబడితే దేవుడు మనల్ని ఆశీర్వదించి అనేకులకి దీవెనకరంగా చేస్తాడు. మనం ఈ సమయంలో.